ENT రంగంలో సాటిలేని వైద్య నిపుణులు dr chava anjaneyulu గారు, Asian ENT and laser treatment centre, Hyderabad.
Sir, ఇప్పుడు ఎక్కువగా వింటున్న సమస్య యూత్లోనైనా చిన్నపిల్లల్లోనైనా ఏంటంటే ఇయర్ సమస్య, చెవులు వినపడకపోవడమో, లేకుంటే చెవుల్లో ఎక్కువ శబ్దాలు రావడమో, లేకుంటే చెవి నుంచి రంధ్రం అంటే లైక్ ఏమంటారు చీము కారడమో, చెవిలో రంధ్రాలు పడడము, ఇలాంటివి ఎక్కువగా వింటున్నాం సార్. మన ఏషియన్ ఈఎన్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
యూజువల్గా సాధారణంగా చూసినట్లయితే ఇప్పుడు మన ఇయర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువైపోతున్నాయండి. పిల్లల్లో వచ్చే ఇయర్ ప్రాబ్లమ్స్ని చూసినట్లయితే సాధారణంగా మన చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్లో పొల్యూషన్ నుంచి, వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి ఎడినాయిడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చి, ఆ ఎడినాయిడ్ ఇన్ఫెక్షన్ నుంచి చెవులోకి ఇన్ఫెక్షన్ పోయి కానీ, ఈస్టేషన్ ట్యూబ్ బ్లాక్ అయ్యి కానీ, ఆటైటిస్ మీడియా వ్యాధి వచ్చి దాని నుంచి వినికిడి తగ్గటం, చెవులో నొప్పి రావటం, చెవులో చీమి రావటం జరుగుతుందన్నమాట. సో చాలా వాటికి మనం పిల్లల్లో చూసినట్లయితే బేసిక్గా pollution related, viral infection related అనమాట. ఇవి కూడా ఇప్పుడు సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి. ఓల్డెన్ డేస్లో చూసినట్లయితే అతి తక్కువ మందిలో, ఎస్పెషల్లీ పూర్ సోషియో ఎకనామిక్ స్టేటస్లో ఇయర్ ప్రాబ్లమ్స్ని చూసేవాళ్ళం. ఎందుకంటే అక్కడ ఉన్న ఇన్ఫెక్షన్స్, జలుబు ఎక్కువ ఉండటం వలన, వాళ్ళు నెగ్లెక్ట్ చేయటం వలన చెవులో చీము రావటం జరిగేది. కానీ ఇవాళ పిల్లల్లో చెవులో ప్రాబ్లం అనేది హయ్యర్ సోషియో ఎకనామిక్ స్టేటస్ అంటే అన్నీ ఉన్నోళ్ళు కూడా చూస్తున్నాం. దీనికి మెయిన్ కారణం ఏంటంటే ఆ ఎడినాయిడ్ ప్రాబ్లం. ఈ ఎడినాయిడ్కి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, మెయిన్ రీజన్స్ ఏంటంటే పొల్యూషను, వైరల్ ఇన్ఫెక్షన్. ఎందుకంటే పొల్యూషన్, వైరల్ ఇన్ఫెక్షను మనం ఎన్విరాన్మెంట్లో మనం ఒక్కరం ఏం చేయలేం. అది ఓవరాల్గా సొసైటీ పరంగా కానీ కంట్రీ పరంగా డిసిషన్స్ తీసుకుంటేనే మనం దాన్ని over a period of time తగ్గగలం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో రోజు రోజుకి పొల్యూషన్స్ ఎక్కువ కావటం వలన పిల్లల్లో సాధారణంగా ఇయర్ ఇన్ఫెక్షన్స్ రేట్ అనేది చాలా ఎక్కువైపోయింది. వాళ్ళ హీరింగ్ ప్రాబ్లమ్స్ అనుకోండి, చెవి సమస్యలు అనుకోండి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఇంకోటి చూస్తే ఏమవుతుందంటే ఇప్పుడు మధ్య వయసులో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయండి, ఎస్పెషల్లీ కరోనా తర్వాత. దీనికి మెయిన్ కారణం ఏంటంటే మనం ఎక్కువగా ఫోన్స్ వాడటం, హెడ్సెట్లు పెట్టడం, బ్లూటూత్లు వాడటం. ఎడ్యుకేషన్ యంగ్ చూసినట్లయితే ఎడ్యుకేషన్ పరంగా మనం సాధారణంగా చూస్తే 16 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ వాళ్ళు కంప్లీట్గా ఈ హెడ్సెట్, బ్లూటూత్ మీద ఆధారపడి ఉంటున్నారండి. ఆల్మోస్ట్ డేలో 15 గంటలు, 14 గంటలు కూడా వాడేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. వీటితో పాటు చాలామంది ఎంటర్టైన్మెంట్ పర్పస్ కూడా పాటలు వింటా కూడా వాకింగ్ చేసుకుంటా బ్లూటూత్ కంటిన్యూస్గా 1 అవర్ పెట్టుకుంటున్నారు. ఈ బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ నుంచి మన చెవులకి చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉందండి. ఇప్పుడు చాలామంది ఈ మిడిల్ ఏజ్లో ఇయర్ ప్రాబ్లమ్ చూస్తున్నాం. ఓల్డెన్ డేస్లో ఈ మిడిల్ ఏజ్లో ఇయర్ ప్రాబ్లమ్స్ అనేది చాలా తక్కువ ఉండేవి. ఎందుకంటే వాళ్ళకి సైనస్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉండేవి కాదు, జలుబు ఎక్కువ ఉండేది కాదు, చెవి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండేవి కాదు. ఎందుకంటే అప్పట్లో నాయిస్ పొల్యూషన్ కూడా లేదు. మ్యాక్సిమం ఆఫీస్ వర్క్ చేసుకునేవాళ్ళు, ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళు, చూస్తే సాయంత్రం పూట ఒక అరగంట గంట టీవీ చూసేవాళ్ళు. ఇంకా వేరే కంటిన్యూస్గా నాయిస్ ఎక్స్పోజర్ ఉండేది కాదు. ఎప్పుడన్నా పండగ కాసేపు ఉన్న సౌండ్స్ అవి ఎక్కడో ఉండేవి, దూరంగా క్లోజ్డ్గా ఉండేవి కాదనమాట. ఎక్కడో పాటలు పెట్టటము, ఏదో ఒక చోట సౌండ్ రికార్డింగ్ సిస్టమ్లా ఉండేది కానీ ఇట్లా క్లోజ్గా ఉండేది కాదు. ఇవాళ చూసినట్లయితే ఇవన్నీ కూడా ఎక్కువైపోయినాయి అనమాట. బేసిక్గా మనం చూసినట్లయితే ఎలర్జీ ప్రాబ్లం ఎక్కువైపోయింది, సైనస్ ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. పొల్యూషన్ నుంచి అనుకోండి, లేజీ బాడీ ఎక్సర్సైజ్ అంటే లేజీగా ఉంటాం, బాడీ ఎక్సర్సైజ్ లేకపోతే ఏమవుతుందంటే మన బాడీలో ఇమ్యూనిటీ ఉండదు, ముక్కులో సెల్ఫ్ క్లీనింగ్ యాక్టివిటీ ఉండదు, దాంతోపాటు పొల్యూషన్ ఎక్కువైపోయి సైనస్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవనుకోండి. అలానే మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే కంటిన్యూస్గా మనం హెడ్సెట్లు, బ్లూటూత్లు, ఫోన్లు వాడటం, కంటిన్యూస్గా నాయిస్ ఎక్స్పోజ్ కావటం. కొంతమంది అయితే ఆ బ్లూటూత్ని హై సౌండ్లో పెట్టుకుంటుంటారు పాటలంట, టు ఎంజాయ్ that అంటుంటారనమాట. ఈవెన్ దో ఇవాళ చూసినట్లయితే ఈవినింగ్ పబ్ కల్చర్స్, డీజే మ్యూజిక్లు చాలా ఎక్కువైపోయినాయి. అది ఇళ్లలో కావచ్చు, హోటల్స్లో కావచ్చు, ఎక్కడ పోయినా కూడా ఈ లౌడ్ మ్యూజిక్ని ఎంజాయ్ చేయడానికి ఇంకా ఇంకా సౌండ్ పెంచుతూ ఉన్నారు. దాని నుంచి ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి. అంటే ప్రొఫెషనల్గా, ఎడ్యుకేషన్ పరంగా రెండు రకాలు చూసినా కూడా ఎక్కువవుతున్నాయి. ఇవాళ పిల్లలకు కూడా ఆన్లైన్ క్లాసులు అంటున్నారు. ఆన్లైన్ క్లాసులు ఏమవుతుందంటే ఎక్కువ మంది ఇయర్ ఫోన్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ పెట్టుకొని వింటున్నారనమాట. అలానే కొంతమంది పిల్లలైతే చెవులో ఆ హెడ్సెట్ పెట్టుకుని పాటలు అంటా నిద్రపోతూ ఉంటారు. అంటే వాళ్ళు నిద్రపోతారు, కంటిన్యూస్గా సౌండ్ అయితే చెవులోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అది కూడా ఎలక్ట్రానిక్ సౌండ్స్. సో బేసిక్గా ఏంటంటే ఈ కంటిన్యూస్గా నాయిస్ ఎక్స్పోజర్ నుంచి మన లోపలి చెవిలో డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి. ఈ ఎడ్యుకేషన్ పరంగా వాడిని, ప్రొఫెషనల్ పరంగా వాడిని, ఎంటర్టైన్మెంట్ పరంగా వాడిని మనం కనుక కంటిన్యూస్గా ఇయర్ ఫోన్స్, బ్లూటూత్లు వాడినట్లయితే మన లోపలి చెవిలో ఉన్న బ్లడ్ వెజల్స్, లోపలి చెవిలో ఉన్న హెయిర్ సెల్స్ అంటాం, cochlear hair cells, vestibular hair cells damage అయిపోయి మనకి వినికిడి తగ్గటము, చెవిలో గుయ్యమని సౌండ్ రావటం, డిజీనెస్, బ్యాలెన్స్ ప్రాబ్లం రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. వీటితో పాటు వాళ్ళు చూసినట్లయితే మనం కంటిన్యూస్గా కోల్డ్ వెదర్లో ఉంటున్నాం. ఆల్మోస్ట్ మనం చూస్తే ఇంట్లో అనుకోవచ్చు, ఆఫీస్లో అనుకోవచ్చు, కంటిన్యూస్గా ఏసీలో ఉంటున్నాం అనమాట. ఈ ఏసీలో ఉండటం వలన ఒక్కోసారి అది చల్లదనం బాగా ఎక్కువైనట్టయితే ఈ మన లోపలి చెవిలో ఉన్న బ్లడ్ వెజల్స్ అవన్నీ చాలా చిన్న చిన్న blood vessels, minute end vessels అంటాం, అవి బ్లాక్ అయిపోతాయి. ఎందుకంటే ఐస్లో ఉంటే చాలామంది ఏమంటారు, మనం ఐస్లో పోయి ఉంటే రక్తం గడ్డగడ్డ పోయిద్ది అంటారు. ఇండైరెక్ట్గా సేమ్ మనం కంటిన్యూస్గా ఏసీలో ఉండటం వలన మన లోపలి చెవిలో ఉన్న రక్తనాళాలు క్లోజ్ అయిపోయి, ఎస్పెషల్లీ డయాబెటీస్ ప్రాబ్లం ఉన్నోళ్ళు, ఒబేసిటీ ప్రాబ్లం ఉన్నోళ్ళు, హైపర్ టెన్షన్ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఆ రక్తనాళాలు నేరోగా ఉంటాయి. దాంతోపాటు అక్కడ ఫ్యాట్ అనేది అక్యుములేట్ అయిపోయి థ్రాంబోస్, ఎంబాలిజం ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో ఈ ఒబేసిటీ కూడా ఇవాళ మనం సొసైటీలో చాలా ఎక్కువ ఉంటుంది. ఒబేసిటీతో పాటు ఈ noise exposure, continuous cold weather ఇవన్నీ కూడా ఓదానికొకటి యాడ్ ఆన్ చేసి మన లోపలి చెవిలో ఉన్న సెల్స్ని డ్యామేజ్ చేస్తాయి, ఆ రక్తనాళాలను క్లోజ్ అయ్యేటట్టు చేస్తాయి, అలానే నర్వ్ సెల్స్ కూడా డీజనరేట్ అయ్యేటట్టు చేస్తాయి అన్నమాట. సో దీనివలన మనకి లోపలి చెవిలో ఉన్న నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి అన్నమాట. ఇవి కామన్గా ఎలా రిఫ్లెక్ట్ అవుతాయి అంటే Hearing Loss గాను, టిన్నిటస్ ప్రాబ్లంగా, చెవిలో డిస్కంఫర్ట్ ఉండటం, బ్యాలెన్స్ ప్రాబ్లంగా, ఈ మధ్యలో చాలామందిలో sudden Sensorineural hearing loss అంటాం, ఇది కూడా ఎక్కువైపోయింది.
ఈ సడన్ సెన్సరీ hearing loss అంటే నైట్ పనుకుంటారు, పొద్దున్నే సౌండ్ అసలు ఏమి వినిపించదు, చెవులు కంప్లీట్గా బ్లాక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఈ సడన్ సెన్సరీ hearing లాస్కి మెయిన్ రీజన్స్ అంటే మేబీ ఆ టైంలో నైట్ టైం కంటిన్యూస్గా నాయిస్కి ఎక్స్పోజ్ అయినా, కంటిన్యూస్గా హెడ్సెట్ ఎక్స్పోజ్ అయినా, వీటితో పాటు కోల్డ్ వెదర్లో ఏసీలో మనం పనుకున్నా, దాంతోపాటు వాళ్ళకి underlying diabetes, hyper tension, cholesterol ఎక్కువ ఉన్నా, ఇవన్నీ ఒకదానికొకటి యాడ్ అయినప్పుడు వాళ్ళల్లో ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుందన్నమాట. దాంతోపాటు వాళ్ళ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. ఈ కోల్డ్ ఉన్న వాళ్ళలో కూడా ఈ sudden Sensorineural hearing loss వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. సో బేసిక్గా మనం ఇక్కడ ఏంటంటే వీలైనంత వాటికి మనం ఈ చెవి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలి. దీనికి మెయిన్ ఏంటంటే మనం హెడ్సెట్లు, బ్లూటూత్లు, ఫోన్లు వీలైనంత తక్కువ వాడాలి. ఏదన్నా అవసరమైనా కూడా few minutes emergency things 5 minutes, 10 minutes కన్నా యూజువల్గా ఎమర్జెన్సీ ఎక్కువ ఉండదు. యూజువల్గా అంతవరకు మాట్లాడుకొని మిగతాదంతా మెసేజ్ రూపంలోనూ లేదా ఓపెన్, ఇవాళ you can put the open speakers, కంప్యూటర్లో కూడా మనం ఓపెన్గా మాట్లాడుకోవచ్చు. అలాంటి ఏమైనా ఒకటి డెవలప్ చేసుకొని పిల్లల ఎడ్యుకేషన్ అయినా కావచ్చు, ప్రొఫెషనల్ పర్పస్ అయినా కావచ్చు. సో ఓపెన్గా మాట్లాడటం, ఓపెన్గా you can speak అనమాట. అప్పుడు ఏమవుతుందంటే సౌండ్ వేవ్స్ ఓపెన్ ఏరియాలో డిస్ట్రిబ్యూట్ అయిపోయి మన చెవి మీద ఎక్కువ డ్యామేజ్ కరగకుండా చేస్తాయి అనమాట. సో మీరు ఓపెన్గా పెట్టుకొని మాట్లాడుకోవాలి ప్రొఫెషనల్ పరంగా కూడా. సో హెడ్సెట్లు, బ్లూటూత్లు 10-15 నిమిషాల కన్నా ఎక్కువ వాడొద్దు. అది కూడా వీలైనన్ని తక్కువ సార్లు వాడండి. ఎందుకంటే కంటిన్యూస్గా మనం అవి పెట్టామంటే సెల్స్ మీద కంటిన్యూస్ ప్రెషర్ పడిద్ది. యూజువల్గా మోర్ దాన్ 30 to 40 minutes కనుక వాడామంటే ఆ బ్లడ్ వెజల్స్ క్లోజ్ అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని వ్యాసో కన్స్ట్రక్షన్ అంటాం. మన బాడీలో ఎట్టయితే మనం కంటిన్యూస్గా రిలాక్స్ కాకుండా ఎక్సర్సైజ్ చేస్తే మజిల్స్ పట్టేస్తాయో లేదా మజిల్ ఫైబర్స్ కంట్రాక్షన్ స్టేజ్కి వెళ్తే, అలానే మన చెవుల్లో కూడా కంటిన్యూస్గా ఏదైనా మనం ఒకదానికి వర్క్ చేయటం మొదలు పెడితే అవి స్ట్రెయిన్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫస్ట్ ఫోన్లు వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. అలానే మన జనరల్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ అనుకోవచ్చు, హైపర్ టెన్షన్ అనుకోవచ్చు, లిపిడ్ ప్రాబ్లమ్స్ అనుకోవచ్చు, వీటన్నిటిని కూడా కంట్రోల్లో ఉంచుకోండి. ఒబేసిటీ ఉన్నట్లయితే ఒబేసిటీని ఎమ్మటే వెయిట్ లాస్ అయ్యి వెయిట్ని వీలైనంత వరకు కంట్రోల్ చేసుకొని మీరు నార్మల్ బాడీ వెయిట్ రావడానికి ప్రయత్నించండి. అలానే కూడా మనం ఏసీల్లో ఉన్నా కూడా కంట్రోల్ టెంపరేచర్లో ఉండండి. కంట్రోల్ టెంపరేచర్లో ఉన్నట్లయితే మనకి చెవి, ముక్కు, గొంతు సమస్యలు వచ్చే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. ఎందుకంటే మ్యూకోజల్ డైల్టేషన్ ఉండదు, అక్కడ ఇరిటేషన్ ఉండదు. సో కంట్రోల్ టెంపరేచర్లో ఉండటానికి చూడండి. ఏదన్నా ప్రాబ్లమ్స్ పర్మనెంట్గా ఉన్నట్లయితే ఎడినాయిడ్ కానీ, టాన్సిల్ ప్రాబ్లం కానీ, సైనసైటిస్ ప్రాబ్లం కానీ, వీటిని మెడిసిన్స్ ద్వారా కానీ, సర్జరీ ద్వారా కానీ, ఎలర్జీ ఉన్నట్టయితే ఇమ్యూనోథెరపీ ద్వారా కానీ, ఒకవేళ అన్నీ ఉన్నట్లయితే సర్జరీ, మెడిసిన్స్, ఇమ్యూనోథెరపీ ద్వారా కంబైన్డ్ ట్రీట్మెంట్ అంటాం. వీటి ద్వారా మనం వ్యాధిని పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. సో మన లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని మనకున్న వ్యాధులను కంట్రోల్ చేసుకున్నట్లయితే చెవికి వచ్చే సమస్యలు చాలా ఒకటి తగ్గిపోతాయి. లేనట్లయితే ఒక్కసారి కనుక ఈ ప్రాబ్లం వచ్చి మనం ఇమీడియట్ అటెన్షన్ పే చేయకపోయినట్లయితే ఇది పర్మనెంట్గా ఉంటుంది.
Okay.
Suppose sudden sensory hearing loss వచ్చింది, మనం 10-15 రోజులు పట్టించుకోలేదు, వస్తుంది అనుకోనో మనకు తెలియకో డిఫరెంట్ రీజన్స్ తోటి తర్వాత మళ్ళీ దీన్ని రికవరీ చేసే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మీకు ఎవరికైనా కూడా సడన్గా Hearing Loss వచ్చిందంటే విత్ ఇన్ 1 or 2 డేస్లో ఇమీడియట్గా డాక్టర్ గారిని సంప్రదించి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మోస్ట్ ఆఫ్ the times వీళ్ళందరికీ వినికిడి నార్మల్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ 1 or 2 డేస్లో మనం సెల్స్ని రికవరీ చేయొచ్చు, బ్లడ్ ఫ్లోని ఇంప్రూవ్ చేయొచ్చు. సో రికవరీ నార్మల్ అయింది. ఎప్పుడైనా కూడా సడన్ ఎషన్ లాస్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మేము సిటీ కానీ ఎంఆర్ఐ కానీ చేయిస్తాం. ఎందుకంటే రేర్ సిచ్యువేషన్లో అక్కడ ఏదైనా ట్యూమర్స్ ఉన్నా, బ్లడ్ వెజల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకు సడన్ ఎస్ఎన్ లాస్ రావచ్చు. సో రేడియలాజికల్ ఇన్వెస్టిగేషన్ చేసుకొని ఇమీడియట్గా మనం ట్రీట్మెంట్ ఇచ్చినట్లయితే వీటిని రికవరీ చేయొచ్చు. కొంతమందిలో క్రానిక్ టిన్నిటస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు కనుక అవుటర్ ఎయిర్ సెల్స్ డ్యామేజ్ అయినట్లయితే ఇంజెక్షన్ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ద్వారా మనం లోపల చెవిలో ఇంజెక్షన్స్ ఇచ్చి, అంటే మధ్య చెవిలో ఇస్తే అది లోపలికి వెళ్ళిపోతాయి అనమాట గ్రోత్ ఫ్యాక్టర్స్. కొంతమందిలో వాటి సిమ్టమ్స్ని మనం ఇంప్రూవ్ చేయొచ్చు. బేసిక్గా ఈ టిన్నిటస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే లోపల బ్లడ్ వెజల్స్ కన్స్ట్రిక్ట్ అవుతాయి, సెల్స్ డ్యామేజ్ అవుతాయి. మనం గ్రోత్ ఫ్యాక్టర్స్ని ఇంజెక్షన్స్ ద్వారా పంపించి ఆ సెల్ రికవరీని ఇంప్రూవ్ చేయొచ్చు. వ్యాసోడైలేటర్స్ని పంపించి ఆ బ్లడ్ వెజల్స్ ఓపెన్ అయ్యేటట్టు చేయొచ్చు. అవి కనుక ఎర్లీ స్టేజ్లోనే చేయగలుగుతాం. అవి ఎర్లీ స్టేజ్లో ఉందా డ్యామేజ్ లేదా అనేది కూడా మనం చెప్పటం కష్టం. యూజువల్గా పేషెంట్ కంప్లైంట్స్ మీద ఆధారపడి ఉంటుంది. యూజువల్గా 1 వీక్ 2 వీక్స్ అంటే ఎర్లీ స్టేజ్ అనుకుంటాం, ఎర్లీగా ఉన్నాయి, సో రికవరీ ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదే సంవత్సరాలు సంవత్సరాలు ఉన్నట్లయితే వాళ్ళకి రికవరీ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి అన్నమాట. కానీ మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ ట్రీట్మెంట్లో వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఉన్నా కూడా వాళ్ళు హ్యాపీగానే ఫీల్ అవుతారు. ఎందుకంటే మనకి పెయిన్ ఉన్నది, ఎక్కువ పెయిన్ ఉన్నది తక్కువకి వస్తే ఎట్ట హ్యాపీగా ఫీల్ అవుతాము. ఆ చెవులో ఉన్న టిన్నిటస్ ప్రాబ్లం అనేది ఇంటెన్సిటీ తగ్గిందంటే వాళ్ళు చాలా వాటికి హ్యాపీగా ఫీల్ అవుతారు. దాంతోపాటు వాళ్ళు యోగా, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని స్ట్రెస్ లేకుండా చూసుకున్నట్లయితే ఈ టిన్నిటస్ ప్రాబ్లమ్ని, వర్టిగో ప్రాబ్లమ్స్ని, ఇయర్ డిస్కంఫర్ట్ ప్రాబ్లం చాలా వాటికి ఇంప్రూవ్ చేయొచ్చు. సో టిన్నిటస్ ప్రాబ్లం ఉన్నా, వర్టిగో ప్రాబ్లం ఉన్నా, లోపల చెవికి సంబంధించిన నరాల ప్రాబ్లం ఉన్నా కూడా హైదరాబాద్లో ఉన్న పంజాగుట్టలోని ఏషియన్ ఈఎన్టీ కేర్ సెంటర్ని సంప్రదించండి. అక్కడ కాక్లియా వెస్టిబ్యులర్ ల్యాబ్లో అవసరమైన టెస్టులు చేసుకొని ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి అవసరమైన ట్రీట్మెంట్ ఇచ్చి వీలైనంత వరకు ఆ సిమ్టమ్స్ని తగ్గించడానికి ప్రయత్నిస్తారు.
ఓకే.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్ గిరాకొచ్చే టైం ఏంది?
బాయ్ బాయ్
కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
నీవులు నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి, చిమిని లైట్లు మంటేసి, పొదల చాటున పంది.